హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చేసే టయానికి మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఓకే, కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఒక మెజిషియన్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు, ఫిజికల్గా చాలా అవేకనింగ్ అవుతున్నారు, యూనివర్స్ని చాలా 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 ప్రేయర్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఒక చిన్న అద్భుతం జరగాలని, మీ లైఫ్లో ముందుకెళ్ళాలని, గ్రోత్ చూడాలని, మీరు అనుకున్నవి జరగాలని చెప్పేసానని బిలీవ్ చేస్తున్నారు, గట్టిగా నమ్ముతున్నారు. ఒకే విషయంలో ఇక్కడ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒకే విషయంలో చాలా మొండిగా పట్టుదలగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? మీ సిచ్యువేషన్ ఎలాంటిదైనా, బట్ అది మీరు ఆలోచించే విధానం, మీరు కరెక్ట్ పాత్లో ఉన్నారా లేదా, అది సరైందా కాదా చెక్ చేసుకోండి. ఓకే, అది జరగాలి అని చెప్పేసానని చాలా గట్టిగా భీష్మించుకున్నారు మీరు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? నేను చెప్పాను స్టార్టింగ్లోనే, ఏదో గట్టిగా కోరుకుంటున్నారు, అది ఖచ్చితంగా జరగాలనుకుంటున్నారు. మీ విష్, మీ కోరిక యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు, ఫిజికల్గా చాలా అవేకనింగ్ అవుతున్నారు మీరు. ఓకే, 10 ఆఫ్ పెంటికల్స్తో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలని చాలా అంటే చాలా గట్టిగా ప్రేయర్ చేసుకుంటున్నారు. 7 ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ మనకి ఇక్కడ ఏం కనపడుతుందంటే, మీరు ఇక పరిగెత్తి పరిగెత్తి చాలా అంటే చాలా అలసిపోయారు. రిలేషన్ పరంగా పరిగెత్తారా, లేదనుకుంటే మీ సిచ్యువేషన్ పరంగా పరిగెత్తారా, లేదనుకుంటే మీ రిలేషన్లో కానీ మీ జీవితంలో కానీ ఫేక్ మనుషులు, ఓకే, ఫేక్ మనుషులు, మిమ్మల్ని గుర్తించని వ్యక్తులు, మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తులు, మిమ్మల్ని చీట్ చేసే వ్యక్తులు, ఎనీథింగ్ ఎవరైనా ఉన్నారా? ఉంటే వాళ్ళ నుంచి మీరు ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళిపోతున్నారు. మిమ్మల్ని పదే పదే చీట్ చేయటం, పదే పదే చీటింగ్ చేయటం, పదే పదే మాటలు అనటం, మీ లైఫ్లో ప్రతిదీ మోసంతో కూడుకున్న విషయంలో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి కంప్లీట్గా మూవ్ ఆన్ అవుతున్నారు మీరు. ఓకే, ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళటం కానీ, ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియా కానీ, మీకు మిమ్మల్ని ఒక లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళటం కానీ, ఈరోజు మిమ్మల్ని మీకు ప్రశాంతత అనే దగ్గరికి మీరు వెళ్ళాలని చూస్తున్నారు. ఓకేనా గైస్?
మీకు కొంతమందికి ఈరోజు జర్నీ చేస్తారు, కొంతమంది హౌస్ షిఫ్టింగ్ చేస్తారు, కొంతమంది లైఫ్లోనే షిఫ్ట్ చేస్తున్నారు. ఓకే, కొంతమంది లైఫ్లో నుంచే కొత్త లైఫ్ను చూస్ చేసుకుంటున్నారు. హ్యాంగర్మ్యాన్ సిచ్యువేషన్లో నుంచి, the handman సిచ్యువేషన్లో నుంచి పదే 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 యూనివర్స్ని అడిగి, ఈ సిచ్యువేషన్ నుంచి నన్ను ఎప్పుడు బయట వేసేస్తావు స్వామి, ఈ సిచ్యువేషన్లో నుంచి నేను ఎప్పుడు హీల్ అవుతాను, నేను ఎప్పుడు ఈ ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్తాను, ఎప్పుడు నా లైఫ్లో జీవితంలో నాకు పీస్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి అని ఎవరు పదే పదే ఒక మెజిషియన్ ఎనర్జీ, నాకు ఒక హ్యాపీ ఫ్యామిలీ కావాలి, నాకు ఒక సంతోషం కావాలి, నేను అనుకున్నది లైఫ్లో జరగాలని చెప్పేసి అని ఎవరు గట్టిగా బిలీవ్ చేస్తున్నారో, యూనివర్స్ ఎవరు ప్రేయర్ విన్నదో, ఓకే, సిచ్యువేషన్ బట్టి తీసుకోండి. అలాంటి వాళ్ళు కంప్లీట్గా మూవ్ ఆన్ అవుతుంటారు, ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్తుంటారు, ఒక హౌస్ షిఫ్టింగ్ చేస్తుంటారు, ఓ జర్నీ చేస్తారు. ఈరోజు ప్రశాంతమైన జర్నీ చేస్తారు. ఎవరో మిమ్మల్ని గమనిస్తున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకేనా గైస్? లేదా ఎవరినో మీరు గమనిస్తున్నారు, వాళ్ళ లైఫ్లోకి మీరు వెళ్ళాలనుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో నుంచి కంప్లీట్గా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఏదైనా సరే ఆ సిచ్యువేషన్లో నుంచి మీరు బయటపడాలని చూస్తున్నారు. ఓకే, 3 ఇయర్స్ వర్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఎస్, చూడండి ఎంత డార్క్నెస్లో ఉన్నారు, ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎండింగ్ దిశకు వచ్చేసింది. ఓకే, వెయిట్ చేస్తున్నారు, waiting waiting waiting, 10 10 9 10, ఎంత ఎవరి ఎనర్జీయో కానీ చాలా చాలా ఓపికను పరీక్ష పెట్టుకుంటున్నారు. అందులో నుంచి బయటపడడానికి పదే పదే దారులు వెతుకుతున్నారు, యూనివర్స్కి సరెండర్ అవుతున్నారు. మీలో మీరు ఇంట్రోవర్ట్గా ఉంటున్నారు, మౌనంగా ఆలోచిస్తున్నారు. ఒక్క స్టెప్ కోసము మీరు ఒక ఏంటి అని అంటే మీ ఇంట్యూషన్ పవర్ పనిచేస్తున్నారు. మీ వీడియో చూస్తున్న వాళ్ళు టారో రీడర్స్ అయి ఉండొచ్చు, ఒక సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, ఎనీథింగ్ ఏదైనా సరే ఒక బాధాకరమైన సిచ్యువేషన్ నుంచి సహనం వస్తుంది. సహనం నుంచి ఒక లెసన్ నేర్చుకుంటాం, లెసన్లో నుంచి జీవితం అనేది నేర్చుకుంటాం. జీవితం నుంచి ఏది జరిగినా మనం సరెండర్ అయిపోతాం, ఎవరున్నా సరెండర్ అయిపోతాం, ఎవరు లేకున్నా సరెండర్ అయిపోతాం. ఏదైనా సరే ఒక బాధలో నుంచి, ఒక గాయంలో నుంచి ఇన్ని లెసన్స్ నేర్చుకుంటాం. ఓకేనా? చుట్టూతో ఉన్న వాళ్ళతో లెసన్ నేర్చుకుంటాం, కుటుంబ సభ్యులతో లెసన్ నేర్చుకుంటాం, నచ్చిన వాళ్ళతో లెసన్ నేర్చుకుంటాం, శత్రువులతో లెసన్ నేర్చుకుంటాం, మనతో మనమే యుద్ధం చేసుకుంటాం, మనలో మనమే మనం ఏంటనేది తెలుసుకోవడానికి ఒక లెసన్ నేర్చుకుంటాం. ఓకే, సో ఇక్కడ చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో పదే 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 కోరుకుంటున్నారు, విష్ కోరిక పదే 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 ఇందులో నుంచి బయటపడాలి, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ బయటపడాలి, ఒక ప్రశాంతమైన వాతావరణం రావాలని యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. రిలాక్స్ ఉండడానికి, బ్యాలెన్స్ ఉండడానికి, ఒక స్టెప్ తీసుకోవడానికి చాలా ఆలోచిస్తున్నారు. వీడియో చూస్తున్న వాళ్ళు చాలా ఇంట్రోవర్ట్ అయి ఉండొచ్చు, ఓకే, టారో రీడర్స్ అయి ఉండొచ్చు. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలని మాత్రం గట్టిగా మాత్రం యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? ఇదండి ఈరోజైతే చాలా విషయాలలో మీకు ఎవరికి రెజనేట్ అవుతుందో చూసుకోండి. బట్ ఎనీథింగ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, సిచ్యువేషన్ ఉండదు, పరిస్థితులు ఉండవు, మనుషులు ఉండరు. ఇక మనుషులు అంటారా, వాళ్ళకు కావాలనుకున్నప్పుడు దగ్గరలో ఉంటారు, వద్దనుకున్నప్పుడు దూరంలో ఉంటారు, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తారు. మీరు ఒకే విషయంలో మాత్రం తలకిందుగా మాత్రం ఉండకండి, ఆలోచించుకోండి. మీకు ఏది కావాలో, మీకు ఏది వద్దో, మిమ్మల్ని మిమ్మల్నిగా గుర్తించే వాళ్ళు ఎవరు, గుర్తించని వాళ్ళు ఎవరు, స్వార్థంతో వస్తున్న వాళ్ళు ఎవరు, మోసంతో వస్తున్న వాళ్ళు ఎవరు, ఇది గుర్తించుకొని లైఫ్లో ముందుకెళ్ళండి. గైడెన్స్ ఇవ్వండి universe. Spirit and guidance ancestors. చెప్పేది నేనైనా చెప్పించేది మీరు, మాట్లాడేది నేనైనా మాట్లాడించేది మీరు. గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. చాలా మీకు తెలియకుండానే మీలో ఒక అద్భుతం ఉంది, ఓకేనా? మీకు తెలియకుండానే మీలో ఒక అద్భుతం ఉంది. మీరు ఏదైనా అనుకుంటే చేయగలుగుతారు. ఇలా డెవిల్ ఎనర్జీతో కాకుండా, ఓకే, ఒక ఎంప్రెస్లా, ఒక న్యూ, ఇంతకుముందు కూడా మనకి ఎంప్రెస్ వచ్చేసేసింది. ఎలా, ఏం చేయాలి, ఓకే, ఏం చేయాలి, ఎలా చేయాలి, బ్యాలెన్స్గా ఆలోచించండి. గతాన్ని ఆ క్షణమే వదిలేయండి, ప్రజెంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. గతాన్ని వదిలేయటం అంటే అంత ఈజీ కాదు, కానీ వదిలేయాలి. ఆ గతం తీసుకొచ్చి మనకు అన్నం పెట్టదు. గతంలో జరిగిన హ్యాపీనెస్ మళ్ళీ మన లైఫ్లోకి వస్తుందా రాదా అంటే అది మన చేతిలో లేదు, ఓకేనా? డెస్టినీ చేతిలో ఉంది. గతంలో సంతోషంగా ఉన్నాం కదా, ప్రజెంట్లో కూడా ఉండలేమా? గతంలో వాళ్ళు అలా ఉన్నారు కదా, ప్రజెంట్లో ఉండలేరా అంటే గతంలో ప్రజెంట్లో మీరు అలా ఉన్నారు, కానీ మీ లైఫ్లో ఉన్న వాళ్ళు అలా లేరు కదా. పరిస్థితులు మారాయి, మనుషులు మారారు, సిచ్యువేషన్స్ మారాయి, అన్నీ మారాయి. వాళ్ళు స్వార్థంతో ఆలోచిస్తున్నారా, లేదనుకుంటే వాళ్ళకు లైఫ్లో ఇంకా వేరేది ఏదన్నా చాయిస్ ఉన్నాయా? బట్ ఏదైనా కూడా అది తెలుసుకోండి, ఓకే? గతాన్ని వదిలేయండి, ప్రజెంట్లో ఉండండి. ప్రజెంట్ అనేది ఒక అందమైన పూలబాట. ఆల్రెడీ యూనివర్స్ మీతో మాట్లాడుతున్నారు. మీ మనసే, ఓకే, మీ మనసే మీకు కారణం. శత్రువైనా మిత్రువైనా మీ మనసే. దాని ఇంద్రియాలను దాన్ని జయించిన వాడే మనిషి, ఓకే? సో డెవిల్ ఎనర్జీని వదిలేయండి, ప్రజెంట్లో ఉండండి. మీరేది తలుచుకున్న అద్భుతం మీ వల్ల అన్నీ అవుతుంది అని చెప్పేసి అని యూనివర్స్ మీకు చెప్తున్నారు, ఓకేనా? ఇక్కడ ఎంప్రెస్ వచ్చేసింది, ఇక్కడ ఎంప్రెస్ వచ్చేసింది. ఎంప్రెస్ అనేది ఒకరిని అర్థం చేసుకుంటారు, ఎవరికి ఏమి ఇవ్వాలో ఎంప్రెస్కి తెలుసు, ఓకేనా? Your ready.
Remain positive. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడే చెప్పాను, పాజిటివ్గా ఆలోచించండి. సో ఇక్కడ ఏంటి అంటే ఎంప్రెస్ చాలా బ్యాలెన్స్గా ఆలోచిస్తారు. ఎవరికి ఎంత ఇవ్వాలో తెలుసు, ఎవరితో ఎలా ఉండాలో తెలుసు. బ్యాలెన్స్గా ఆలోచించటం అనేది అది అందరి వల్ల కాదు, బ్యాలెన్స్గా ఉండలేము, ఉండడానికి ప్రయత్నం చేస్తే తప్పులేదు. ఓకే, ఇదండి ఈరోజైతే మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. కుదిరితే ఈవినింగ్ నేను లైవ్ చేస్తాను, ఫ్రీ లైవ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. Have a nice day, keep smiling, happy Sunday. Thank you, bye.